శ్రీ శ్రీ ప్రతిజ్ఞ. పొలాలనన్నీ హలాల దున్ని హిలాతలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టి ఘర్మ జలానికి ఘర్మ జలానికి ధర్మ జలానికి ధర్మ జలానికి ఘర్మ జలానికి ఖరీదు లేదు. నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలతో మీ కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండి గలగల తొణికి విలాపాగ్నులకు విషాదాస్త్రులకు ఖరీదు గట్టి షరాబులేడోయ్. నిరపరాధులై దురదృష్టం చే చెరసాలలలో చిక్కేవాళ్ళు లోహ రాక్షసుల పదఘట్టనచే కొన ప్రాణంతో కనలేవాళ్ళు. కష్టం జాలక కడుపు మంట చే తెగించి సమ్మెలు కట్టేవాళ్ళు శ్రమనిష్ఫలమై జననిష్ఠురమై నూతిని కోతిని వెతికేవాళ్ళు. అనేకులింకా అభాగ్యులంతా అనాథులంతా అశాంతులంతా దీర్ఘశృతితో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారు. కావున లోకపుట న్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు వ్రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైన నేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణ వాద్యములు సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ తుష్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదముల జీవనాదములు జగత్తుకంతా చెవులిస్తాను.
కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసి గొడ్డలి రంపలి కొడవలి నాగలి సమస్త వృత్తుల సమస్త చిహ్నాలు. నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి, నా విరచించే నవీన రీతికి. భావం భాగ్యం ప్రాణం ప్రణవం, భావం భాగ్యం ప్రాణం ప్రణవం. శ్రీ శ్రీ మహాప్రస్థానం కవిత. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదాంతరాళం గర్జిస్తూ పదండి పోదాం. వినపడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురుల తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మరో ప్రపంచం దరిద్ర నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షుకాభ్రముల ప్రళయ ఘోష వలె పెళపెళ పెళపెళ విరుచుకుపడండి. పదండి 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 ముందుకు. కనపడలేదా మరో ప్రపంచపు కణకణ మండి త్రేతాగ్ని? ఎగిరి ఎగిరి పడుతున్నవి 80 లక్షల మేరువులు. తిరిగి తిరిగి సముద్రాలు ప్రళయ జల ప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదది ఉష్ణ రక్త కాసారం. శివ సముద్రము నయాగరావలే ఉరకండి ఉరకండి ముందుకు. పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచపు కంచు నగారా విరామ మెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనంజయునులా సాగండి. కనపడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్ర బావుట నెగనెగలు, హోమ జ్వాలల బుగబుగలు? ఈ రచనాకాలం 1934. శ్రీశ్రీ గేయం బాటసారి.
కూటి కోసం కూలి కోసం పట్టణంలో బతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండ చండం తీవ్ర తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బు పట్టి గాలి కొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి కమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం. కళ్ళు వాకిటి నిలిపి చూసి పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తుందో. చింత నిప్పులులాగా కన్నులు చెరిగిపోసే మంటలెత్తగా గుండు సూదులు గుచ్చినట్లే శిరోవేదన అతిశయించగా రాత్రి నల్లని రాతి పోలిక గుండె మీదనే కూరుచుండగా తల్లి పిల్చే కళ్ళ దృశ్యం కళ్ళ ముందట గంతులేయగా శివులు సోకని పిలుపులేవు తలసుకుంటూ కలత కంటూ తల్లడిల్లే కెల్లగిల్లే బల్లెటిల్లే బాటసారికి ఎంత కష్టం. తల్లడిల్లే కెల్లగిల్లి పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం. అతని బతుకున కదే ఆఖరు. గుడ్డి చీకటిలోన గూబలు కూకరించాయి. వాన వెలిసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేకుజామును తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుమ నుండి వేగు చుక్క వెక్కిరించింది. బాటసారి కలేబరంతో శీతవాయువు ఆడుకుంటుంది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు కదిలింది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు కదిలింది.